Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అండి. సో వీరందరికీ కూడా మే నెలలో పెన్షన్ తీసుకునే వారికి మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరైతే ఖచ్చితంగా ఈ యొక్క కార్డు అయితే వీరి దగ్గర అయితే ఉండాలండి. సో ఏ కార్డు ఉండాలి, పెన్షన్ ఎక్కడ తీసుకోవాలి, అదేవిధంగా ఎంత పెన్షన్ పంపిణీ చేస్తారు అనేది క్లారిటీగా కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజెంట్ అయితే మనకి ఎలక్షన్ హడావిడి అయితే ఉందండి. ఈసీ కోడ్ కూడా రన్నింగ్లో అయితే ఉండడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అయితే మే నెలలో పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉందండి. వీరికైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరైతే పెన్షన్లు అయితే 1 తారీఖు నుంచి మనకి ఒక వారం రోజుల పాటు అయితే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరైతే పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆధార్ కార్డు కానీ పెన్షన్ కార్డు కానీ తీసుకుని వెళ్ళి అయితే పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈసారి మనకి పెన్షన్ 3000 అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. సో మనకి ఎందుకంటే కొత్త గవర్నమెంట్ ఏదైనా ఫామ్ అయినట్లయితే కనుక తర్వాత మనకి ఈ యొక్క పెన్షన్ మార్చే అవకాశం అయితే ఉంటుందండి. అంటే మనకి 4000 6000 పెన్షన్ పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడంటే మనకు ప్రజెంట్ 3000 అయితే పెన్షన్ అయితే ఇవ్వనున్నారండి. సో ఈ యొక్క పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకి శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఈ యొక్క శుభవార్తలు ఏంటంటే ముందుగా చూసుకుంటే పెన్షన్ అయితే మార్చుకోవచ్చు, ఏ ఊరన్నా సరే ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా మంజూరైన పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేసేస్తున్నారండి. వాళ్ళకి ఈ నెల కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ చేసేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే తంబు వేసేటప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయో, వారికి తంబు పడకుండా ఇబ్బందులు ఎదురవుతున్నాయో అలాంటి వాళ్ళందరికీ కూడా ఫేస్ స్కాన్ చేసుకుంటే అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. సో కంపల్సరీ నేమ్ ఉంటే కనుక మీది ఫేస్ స్కాన్ చేసేసి ఇవన్నీ కూడా పెన్షన్ పంపిణీ చేసేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక పెద్దవారు ఉంటే కనుక వాళ్ళైతే ఇంటికి పిలిపించుకుని పెన్షన్ తీసుకుంటే ఆ వెసులుబాటు అయితే ఉందండి. సో వాళ్ళకి చెప్తే వాళ్ళ ఇంటికి వచ్చి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క మే నెలలో పెన్షన్ తీసుకుంటే లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క శుభవార్తలు అయితే ఉన్నాయండి. సో దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.